Jagtial పట్టణం మరియు కొడిమ్యాల పోలీసులు రెండు వేల రెండు వందల యాభై కిలోల గంజాయి, దాదాపు లక్ష యాభై విలువ గల గంజాయి అమ్ముతున్నారన్న పక్కా సమాచారంతో ఐదుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వీరు గత కొంతకాలంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా గంజాయి అమ్ముతున్నట్లు సమాచారం. పూడూరు గ్రామానికి చెందిన ప్రశాంత్, చల్గల్కు చెందిన నవీన్, గంగాధర్కు చెందిన వంశీలు నాగపూర్ నుండి గంజాయి తీసుకువచ్చి అమ్ముతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. జగిత్యాలకు చెందిన రణధీర్, అమర్నాథ్, మల్లికార్జున్ అమ్ముతుండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విలేకరుల సమావేశం ఈ సందర్భంగా ఏర్పాటు చేసి డీఎస్పీ రఘుచందర్ వివరాలను మీడియాకు తెలిపారు. పట్నా సర్కిల్ ఇన్స్పెక్టర్ కరుణాకర్, Jagtial, కొడిమ్యాల ఎస్ఐలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Sir,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
one minute. Okay. Supreme Court
దాదాపు రెండు వందల మందిని బుక్ చేసినట్టు, రెండు వందల మందిని కాపాడినట్టు.
రెండు వందలు.
డెబ్బై ఐదు వేలు
ఒక్క నిమిషం ఆగు.
షాప్ పెట్టేసి మన రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద కొడిమ్యాల ఎస్ఐ గారికి సందీప్కు ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక్కడ గాంజా అమ్ముతున్నారనే ఇన్ఫర్మేషన్ ప్రకారం కోడూరులో అక్కడికి వెళ్ళి చెక్ చేస్తే ఏంటంటే గుండు ప్రశాంత్, ఇతడు సన్ ఆఫ్ మొగిలి, ఇరవై రెండు సంవత్సరాలు, కోడూరు విలేజ్. తర్వాత బాలె నవీన్, ఇతడి తండ్రి పేరు రవి, తాటిపల్లి విలేజ్, మల్యాల మండలం. వీళ్ళిద్దరు కలిసి ఏంటంటే అక్కడ ఒక దగ్గర ఉండి ఈ ప్యాకెట్స్ చేసి చేయడానికి తయారు చేస్తుంటారు. మనం అక్కడ వెళ్ళి చెక్ చేస్తే ఏంటంటే వాళ్ళ దగ్గర రెండు కిలోల గాంజా దొరుకుతుంది. రెండు కిలోల గాంజా దొరికితే ఇంకొక అతను వీళ్ళతోటి మన వంశీ అని ఉంటాడు, వెంకటాయపల్లి, గంగాధర మండలం. ఈ ముగ్గురు కలిసి ఒక ముఠాగా ఏర్పడతారు. ముఠాగా ఏర్పడి నాగ్పూర్ నుంచి మరియు ఛత్తీస్గఢ్ నుంచి కేజీలు టూ కేజీస్ చొప్పున తీసుకొచ్చేసి ఇక్కడ ఇక్కడ మరియు మళ్ళీ వీళ్ళు కరీంనగర్ దగ్గర అదే ఇక్కడ నుంచి వీళ్ళు ఎవరైతే గాంజా కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. వాళ్ళు చొప్పదండి, గంగాధర, Jagtial, కరీంనగర్ ఏరియాలో దాదాపు ఒక ఇరవై ముప్పై మందికి వీళ్ళు సప్లై చేస్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్. దాని మీద పోయి రైడ్ చేసి అక్కడ పట్టుకుంటే వీళ్ళు దొరికినారు. వీళ్ళు అంతకుముందే మన Jagtial టౌన్కు సంబంధించిన ముగ్గురికి అమ్మిండ్రు అని ఆ ఇన్ఫర్మేషన్ తోటి మన టౌన్ సిఐ కరుణాకర్ మరియు ఎస్ఐ రవికిరణ్ వెళ్ళి ఆవునూరి రణధీర్, ఇది శివంపేట, లింగంపేట Jagityal, మరియు ఆకుల అమర్నాథ్, మున్నూరు కాపు తులసినగర్ Jagityal, తర్వాత కాగితం మల్లికార్జున్ ముదిరాజ్ తులసినగర్ Jagityal. వీళ్ళు ముగ్గురు అంతకుముందే వీళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుపోతారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీద ఇక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే వీళ్ళని కూడా ఇక్కడ పట్టుకొని వీళ్ళ దగ్గర కూడా గాంజా దాదాపు ఒక పావు కిలో గాంజా సీజ్ చేయడం జరిగింది. ఈ ఐదుగురు నిందితులను వాళ్ళ మొబైల్తో సహా మొన్న సీజ్ చేసి వాళ్ళ దగ్గర పట్టుబడ్డ గాంజాను చేసి కేసు నమోదు చేసి ఇప్పుడు రిమాండ్కి తరలిస్తున్నాం. వీళ్ళ ద్వారా ఇంకా ఈ సప్లై చైన్ ఎవరెవరి దగ్గర ఉన్నదో అన్నిటి మీద కూడా విచారణ జరిపి వాళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేస్తాం. వీళ్ళు ఈ ఫస్ట్ ఏదైతే ముగ్గురు అక్యూజ్లు ఉన్నారో వీళ్ళు కరీంనగర్, చొప్పదండి, గంగాధర, Jagityal లో వీళ్ళు సప్లై చేస్తుండ్రు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు దొరకడంతో ఏంటంటే ఈ సప్లై చైన్ అంతా తెగింది. ఇంకెవరున్నా కూడా ఈ గాంజా రవాణా చేసిన పొజిషన్ ఉన్న తర్వాత అమ్మిన చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఇప్పుడు ఈ గాంజా బ్యాచ్ని పట్టుకోవడానికి మంచి ప్రతిభ కనబరిచిన ఎస్ఐ కొడిమ్యాల సందీప్ మరియు C I town Karunakar, S I Ravikiran Jagtial town ఎస్ఐలు మరియు వాళ్ళ సిబ్బందిని అభినందించడం జరుగుతుంది.